చేసినటువంటి పాత్రికేయ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
రేకులు మరి రేకులు
ఒక రాజకీయ నాయకురాల దగ్గర వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తి ఇదే విశాఖ నగర మాజీ మేయర్ దగ్గర కాళ్ళ దగ్గర పడి నాకు జీవీఎంసీలో ఎక్కడో దగ్గర అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇప్పించండి, నేను బ్రతుకు తెరువుకు అని చెప్పినటువంటి వ్యక్తి హవాయి స్లిప్పర్స్తో రేకుల షెడ్లో నివసించినటువంటి వ్యక్తి కనీసం జీవీఎంసీలో అవుట్సోర్సింగ్ ఉద్యోగం లేకపోతే ఏదో ఒక అధికారి దగ్గర కనీసం డ్రైవర్ ఉద్యోగం ఇప్పించమని చెప్పి ప్రాధాయపడిన వ్యక్తి మాజీ మేయర్ సబ్బం హరి గారి దగ్గర ఏదో వార్డు ప్రజల పుణ్యం అని చెప్పి రాజకీయంగా ఒక అవకాశం ఇస్తే ఇవాళ విశాఖ విశాఖ నగరపాలక సంస్థ ఈ సంస్థని ఒక జేబు సంస్థగా మార్చేసుకొని ఒక జవాబుదారీ సంస్థగా ఉన్నటువంటి ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. మేము ప్రజలతో ఎన్నుకోనబడినటువంటి కార్పొరేటర్లని, ప్రజలు కష్టార్జితంతో పన్నుల రూపంలో కడుతున్నటువంటి ప్రజాధనాన్ని కస్టోడియన్గా ఉండాల్సినటువంటి మేము ఈ యొక్క జీవీఎంసీని జోబు సంస్థగా మార్చినటువంటి షాడో మేయర్, ఆ షాడో మేయరే డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్. అసలు షాడో మేయర్గా అవతారం ఎత్తి కొన్ని వందల కోట్ల రూపాయలు జీవీఎంసీ సంపదని జీవీఎంసీ తన సొంత జాగిరిలాగా అవినీతికి కేరా పెడ్డగా మార్చేసినటువంటి డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ యొక్క అవినీతి, అరాచక, లైంగిక వేధింపులతో కూడుకున్నటువంటి ఒక నీచమైనటువంటి చరిత్రలో భాగంగా ఈరోజు రెండోసారి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మేయర్గా ఉన్నటువంటి గొలగాని హరివెంకట కుమారి ఘోరంత అవినీతి చేస్తే షాడో మేయర్గా, డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి జియ్యాని శ్రీధర్ కొండంత చేశాడంటానికి అనేకమైనటువంటి ఆధారాలతో మీ ముందర కొన్ని అంశాలు పెట్టుండడం జరిగింది. నిన్న జీవీఎంసీ అధికారులతో స్వయంగా నేను తీసుకెళ్లి ఒకటి రెండు స్థలాలు భవన నిర్మాణాల దగ్గర వాటి వివరాలు కావాలని చెప్పి కూడా అడగడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఆయన అవినీతి, అక్రమాల, లైంగిక వేధింపులు లీలలు ఏవైతే ఉన్నాయో దాంట్లో భాగంగా మీకు కొన్ని విషయాలు చెప్తాం. మర్రిపాలెం ఉడా లేఅవుట్లో ఉడా ఆప్షన్లో పేరుకి వంద నూట యాభై గజాల స్థలం తన బినామీ వ్యక్తి అయినటువంటి వ్యక్తితో కొనిపించి అదే స్థలానికి ఆనుకున్నటువంటి ప్రభుత్వ భూమి మూడు వందల ముప్పై రెండు గజాలు మర్రిపాలెం ఉడా లేఅవుట్లో కొత్త గుడి ఏదైతే కడుతున్నారో అక్కడ ఈ జియ్యాని శ్రీధర్ తన బినామీ అయినటువంటి శ్రీనివాస్తో కబ్జా చేయించిన మాట వాస్తవం కాదా?